వెండితెర మీద స్టార్ హీరోగా అలరించి కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న star hero power star Pawan Kalyan గారు. ఆ పేరుకు ఉన్న కిక్కే వేరప్ప అన్నట్లుగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే. అలాంటి ఆయన ప్రజలకి ఏదో చెయ్యాలి, ప్రజలతోనే ఉంటా, ప్రజల్లోనే ఉంటా అంటూ సినిమాల్లో ఎంతో పవర్ఫుల్ డైలాగ్ చెప్పిన ఆయన అదే నిజ జీవితంలో పాటిస్తూ ఓ రాజకీయవేత్తగా, నాయకుడిగా ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో రకరకాల విషయాలు ఎందరో రాజకీయవేత్తలు, ఎందరో విశ్లేషకులు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు, ఇలా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు 14 ఏళ్ల పాటు పడ్డ కష్టం గురించి, ఆయన రాజకీయాల్లో ఆయన తీసుకుంటున్న విధి విధానాల గురించి, ఆయన ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న వాటి గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు మాత్రమే కాదు, ఇటు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, అటు రాజకీయానికి చెందిన ఎందరో చెప్పుకొచ్చారు. అందరూ గొప్పగా ఎంతో బాగా చెప్పుకొస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారితో ఎన్నో సినిమాలలో నటించి అలరించిన ఒకప్పటి స్టార్ కమేడియన్, దాదాపు 900కు పైగా సినిమాల్లో నటించిన సుధాకర్ గారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన్ని పలకరిద్దామని ఫోన్ చేస్తే ఏం జరిగింది అంటూ సుధాకర్ గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజం ఈ మధ్య కాలంలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చి అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే స్టార్ కమేడియన్గా సుధాకర్ గారు అందరికీ సుపరిచితులే. నిజానికి సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి దాదాపు 7 సినిమాల్లో నటించి తమిళ్లో తొలినాళ్లలో స్టార్ హీరోగా రాణించారు. ఇక ఆ తర్వాత తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా కొన్ని దశాబ్దాల పాటు స్టార్ కమేడియన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు. అలాంటి సుధాకర్ గారికి చిరంజీవి ఒక మంచి స్నేహితుడు అన్న సంగతి మనందరికీ తెలిసింది. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తర్వాత సుధాకర్, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. సుస్వాగతం, ఖుషి, గోకులంలో సీత, ఇలా ఎన్నో సినిమాల్లో. ఇక సుధాకర్ గారు మాట్లాడుకొస్తూ ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో చిరంజీవి నాకు మంచి మిత్రుడు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే చిరంజీవి కంటే నాకు పవన్ కళ్యాణ్తో ఎంతో మంచి అనుబంధం ఉంది. ఎప్పుడు నన్ను అన్నయ్య అని పిలుస్తూ ఉంటాడు. అతడితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించాను కదా, అందుకే అతడికి నేనంటే చాలా అభిమానం. నాకు కూడా పవన్ని చూస్తూ ఉంటే సొంత తమ్ముడితో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఎప్పుడూ నన్ను ఎక్కడ కనిపించినా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. ఇక సంక్రాంతి సినిమా తర్వాత నాకు ఆరోగ్యం దెబ్బతినడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో ఇండస్ట్రీకి దూరమయ్యాను. ఆ తర్వాత సినిమా రంగానికి చెందిన వాళ్ళు ఎవరితోనూ పెద్దగా కాంటాక్ట్లో పెట్టుకోలేదు. అయితే ఇన్నేళ్ల తర్వాత తనతో ఉన్న అనుబంధంతో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడని తెలిసి ఎంతో ఆనందంగా ఒక్కసారి అతడితో మాట్లాడాలి అని చెప్పి ఫోన్ చేశాను. అప్పుడే పవన్ కళ్యాణ్ నాతో మాట్లాడిన తీరు చూసి నేను షాక్కి గురయ్యాను అంటూ సుధాకర్ ఎమోషనల్ అవుతూ చెప్పిన మాటలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఇక చెప్పుకొస్తూ డిప్యూటీ సీఎం అయ్యాడని తెలిసి కళ్యాణ్ బాబుతో మాట్లాడదామని ఫోన్ చేస్తే అసలు నా ఫోన్ ఎత్తుతాడా, నాతో మాట్లాడతాడా అన్న అనుమానంతోనే చేశాను. కళ్యాణ్ అవేవీ పట్టించుకోకుండా నేను ఫోన్ చేయగానే సుధాన్నయ్య ఎలా ఉన్నావు అంటూ ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరించాడు. పైగా ఇంటికొచ్చి నన్ను పలకరిస్తాను, నాతో మాట్లాడతాను అని కూడా చెప్పాడు. నాకు అలా కళ్యాణ్ మాట్లాడతాడని అనుకోలేదు. అలా అతడు మాట్లాడిన తీరు చూసి నాకు ఒక్కసారిగా కన్నీళ్లు ఆగలేదు అంటూ డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ ఎంతో సాదాసీదాగా నాతో కలిసి నటించిన ఓ స్టార్ హీరో ఎలా ఉంటాడో ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా అలానే ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఓ రాజకీయవేత్త కాదు, ఓ మంచి నాయకుడు అవుతాడు అంటూ సుధాకర్ ఎమోషనల్ అవుతూ అతడి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.